Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సర ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడంలో భాగంగా కుంభరాశి వారికి ఈ 2024 ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకోబోయే ముందు అసలు కుంభరాశి అంటే ఏంటో ఒకసారి చూద్దాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కుంభరాశి కింద పరిగణిస్తాం. అంటే ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ కూడా కుంభరాశి జాతకుల కింద పరిగణించబడతారు. అయితే ప్రధానమైనటువంటి గ్రహాలను కనుక మనం కాస్త పరిశీలించినట్లయితే కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతోంది. అంటే జన్మరాశిలో కుంభంలో శని సంచారం జరుగుతోంది. ద్వితీయ స్థానంలో రాహు ఉన్నాడు. తృతీయంలో మేడే అంటే మే 1వ తారీఖు వరకు గురుడు ఉంటాడు. తదుపరి చతుర్థంలో ప్రవేశించి సంచరిస్తాడు. ఇక్కడ అష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా ఈ గ్రహగతుల్ని కనుక పరిశీలించినట్లయితే ఇవే ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. వీటితో పాటుగా ఈ సంవత్సరం ఏర్పడుతున్నటువంటి గురు శుక్ర మౌఢ్యాలు కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి ఈ కుంభరాశి వాళ్ళ విషయంలో. అయితే ఇక్కడ ఈ గ్రహగతులను కనుక పట్టి చూసినట్లయితే కొన్ని విషయాలు మాత్రం చాలా బాగున్నాయి, కొన్ని విషయాలు మాత్రం అసలు బాగోలేదు. కొన్ని ఇబ్బందులు కూడా కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి, కొన్ని ప్రమాదాలు కూడా ఉండే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఏది జరగబోతోంది అనేటువంటి అంశాన్ని కుంభరాశి వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకుని దానికి సంబంధించినటువంటి పరిహార క్రియల్ని పాటించాలి. పాము విషం అంటే దానికి విరుగుడు ఉంటుంది, ప్రతిదానికి పరిహారం ఉంటుంది. అట్లాగే కుంభరాశి వాళ్ళు కూడా ఆ జరగబోయేటువంటి కొన్ని ఇబ్బందికరమైన పరిణామాలను తప్పించుకోవడానికి ఏ రకమైన పరిహారాలు చేయాలనేటువంటి అనేక అనేక అంశాల గురించి కూలంకషంగా చెప్పడానికి మీకు నేను ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట ఈ గ్రహగతులను బట్టి కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని పీరియడ్ ఇంకా జరుగుతోంది. ఈ ఏలినాటి శని పీరియడ్లో ఆర్థికంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, ఈ కుంభరాశి వాళ్ళందరూ కూడా ఒక అడుగు ముందుకు వేస్తారు కానీ వెనకడుగు వేయటం అనేటువంటిది జరగదు. సహజ సిద్ధంగానే ఏ రంగంలో ఉన్నా కూడా కుంభరాశి వాళ్ళు చేసేటువంటి పని ఏంటంటే కొత్త కొత్త ప్రయోగాలు చేస్తారు. ఎవరూ చూడనటువంటి కోణాన్ని వాళ్ళు చేసేటువంటి పనిలో కానీ వృత్తిలో కానీ చూడగలుగుతారు. వాటిని అమలుపరిచి సక్సెస్ కాగలుగుతారు. ఇది ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళకి జరిగేటువంటి అంశం. అట్లాగే ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళు జరగబోయేటువంటి రాబోయేటువంటి కాలాన్ని చాలా తొందరగా ఊహించగలుగుతారు. తగిన జాగ్రత్తలు కూడా పాటించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం వాగ్ధాటి చాలా బాగా పెరుగుతుంది. మీరు ఏది చెప్తారో అదే జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మీ పక్కన ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చాలా బాగా సక్సెస్ అవుతారు. అయితే ఇక్కడే ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే ఈ సంవత్సరం మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు సక్సెస్ అవుతారు, కానీ మీరు మాత్రం అనేక విషయాల్లో కొద్దిగా వెనకంజ పట్టడం కానీ, జాతకం వ్యక్తిగత జాతకం బాగుండకపోతే కొంత ఫెయిల్ అవటం కానీ జరిగే పరిస్థితి ఉంటుంది. ఇది కొంత నిరాశాజనకంగా మారుతుంది, మానసికంగా కూడా కొంత ఆందోళన కలిగిస్తుంది. కొన్ని సందర్భాల్లో కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం కొంత బద్దగించడం జరుగుతుంది, పనులను వాయిదా వేసే మనస్తత్వం పెరుగుతుంది. ఇవన్నీ కూడా కొన్ని ఇబ్బందులు ఈ జన్మ రాశిలో సంచరించేటువంటి శనిగ్రహ ప్రభావరీత్యా జరిగేటువంటి పరిస్థితులు. అంటే కుంభరాశిలో జన్మరాశిలో చంద్రుడు ఉన్నటువంటి రాశిలో శని సంచరించేటప్పుడు శనికి మందుడు అని పేరు. అంటే చిన్నగా నడుస్తాడు, అలాగే తల వంచుకుని నడుస్తాడు, నేల చూపులు చూస్తూ నడుస్తుంటాడు. ఇటువంటి శని జన్మరాశిలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? శారీరక అనారోగ్యాలు ఏర్పడతాయి, ఇటువంటి బద్ధకం ఏర్పడుతుంది, సోమరితనం ఏర్పడుతుంది, చేసేటువంటి పనులు చేయలేకుండా అయిపోతుంది. ఎందుకు అనారోగ్యం అనేటువంటిది కొంత తీవ్రమైన స్థితిలో ఉండే పరిస్థితి కూడా ఉంటుంది. దీంట్లో కూడా ధనిష్ట శతభిషం పూర్వభాద్రల్లో కూడా ధనిష్ట నక్షత్ర జాతకులకి ఎక్కువ ఇబ్బంది ఉంది. శతభిష నక్షత్ర జాతకులకి కొంత ప్రమాదం ఉంది, పూర్వభద్ర నక్షత్ర జాతకులు బాగానే ఉంది. ఇకపోతే ఈ ధనిష్ట శతభిష నక్షత్ర జాతకుల్లో కొంతమందికి మాత్రం ప్రమాదాలు అంటే వాహన ప్రమాదాలు కావచ్చు, అలాగే కొంత సర్జరీ జరగచ్చు, అనారోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా ఎవరైతే 50-60 సంవత్సరాలు దాటినటువంటి కుంభరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి బీపీ, షుగర్ వంటివి చాలా ఇబ్బందులు పెడతాయి. కిడ్నీలకు సంబంధించి కానీ, కార్డియాటిక్ సమస్యలు అంటే గుండెకి సంబంధించిన సమస్యలు కానీ, నర్వస్ సిస్టమ్ నరాల వ్యవస్థకి, బ్రెయిన్కి సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటివి ఏమన్నా వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ 50-60 సంవత్సరాలు దాటినటువంటి కుంభరాశి వాళ్ళు తప్పనిసరిగా తగిన మెడికల్ అడ్వైస్ తీసుకోండి. పొరపాటును కూడా వాయిదా వేయొద్దు. ఈ విషయంలో వాయిదా వేయటం కానీ, ఇది నన్నేం చేస్తుంది అని పక్కన పెట్టడం కానీ చేయవద్దు. వీళ్ళలో ఎక్కువ మందికి శస్త్రచికిత్స జరిగే పరిస్థితి ఉంది, అంటే సర్జరీ ఆపరేషన్ జరిగే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇటువంటివి రాకుండా ఉండాలంటే ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళు ఏం చేయాలి అనేటువంటి పరిహారాన్ని ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. మొట్టమొదట ఆరోగ్యం భాస్కరాదిచ్చేతు నమస్కార ప్రియో భాస్కర అంటారు. అంటే ఆరోగ్యం కావాలని కోరుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే సూర్యుడిని ఆశ్రయించి తీరాలి. అంటే సూర్యుడికి నమస్కరించాలి. ఎలా నమస్కరించాలి అని అంటే మీరందరూ కూడా ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు గతంలో ఎట్లా ఉన్నా పర్వాలేదు, కానీ 2024లో మాత్రం తెల్లవారుజామున 4 నుంచి 5:30 మధ్యలో నిద్రలేవటం, అలాగే నేను చెప్పేటువంటి పరిహారాలన్నీ కూడా ఈ సూర్యోదయానికి ముందే ఈ బ్రాహ్మీ ముహూర్తంలోనో ఇట్లా చేసేటట్లయితే తప్పనిసరిగా మీ ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి చాలా మారుతుంది. ఇది నేను చెప్పడం కాదు, మీరు స్వయంగా ఆచరించి ఒక 40 రోజులు చూసిన తర్వాత వచ్చేటువంటి మార్పుల్ని మీరే గమనించి మీ జీవితంలో మీరే చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే చేయవలసిన పని ఏమిటంటే, ఈ కుంభరాశికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవుడు శివుడు కనుక తప్పనిసరిగా ఈ 4 నుంచి 5:30 మధ్యలో లేచి స్నానాధికాలు ముగించి శివారాధన చేయండి, రుద్రాభిషేకం జరిపించుకోండి లేదా చేసుకోండి. ఏమీ చేయలేకపోతే కనీసం ఓం నమ శివాయ అనేటువంటి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఆరోగ్యం బాగోలేనటువంటి వాళ్ళు మృత్యుంజయ మహామంత్రాన్ని జపించండి. ఒకవేళ జపించుకోలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ఎవరైనా సరే బ్రాహ్మణుల సహాయంతో ఈ సంవత్సరం తప్పనిసరిగా మృత్యుంజయ హోమం, మృత్యుంజయ జపం అనేటువంటిది జరిపించుకుని తీరవలసిన పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అందున కుంభరాశిలో ఉన్న ధనిష్ట శతభిష నక్షత్రాల వాళ్ళకి ఇంకా బలంగా ఉన్నాయి. ఇకపోతే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే ఇవి ఆరోగ్యపరమైనటువంటి విషయాలు. దీంట్లో మరి ముఖ్యంగా పొద్దున్నే సూర్యుడు వచ్చే వేళకి లేచి సూర్యుడికి ఒక నమస్కారం చేయండి. శరీరం కనుక సహకరిస్తే సూర్య నమస్కారాలు చేయండి. ఇలా సూర్య నమస్కారాలు చేస్తే ఆరోగ్యం ఇచ్చేటువంటి వాడు, ఐశ్వర్యం ఇచ్చేటువంటి వాడు సూర్యుడే. కనుక ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కూడా పుష్కలంగా లభిస్తాయి. ఈ పరిహారాన్ని చేయండి. ఒకవేళ అలా చేయలేకపోతే ఒక్క నమస్కారం అన్నా చేయండి. ఓం సూర్యాయ నమః అని చెప్పి ఒక్కసారి స్మరించుకోండి. ఇది ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. మీరు కోరుకున్న ప్రదేశాల్లో, కోరుకున్న యూనివర్సిటీస్లో సీట్లు వస్తాయి. ఉత్తీర్ణత శాతం చాలా బాగుంటుంది. 70% వస్తున్న అనుకున్నటువంటి వాడికి 75% వచ్చే అవకాశం ఉంది. అంటే అంత మంచి మార్కులు వస్తాయి విద్యార్థుల విషయానికి వచ్చేటప్పటికి. ఉద్యోగస్తుల్లో ముఖ్యంగా ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల్లో మరి ముఖ్యంగా అనుకోనేటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అంటే ఉద్యోగంలో కొన్ని రిస్క్లు ఫేస్ చేయవలసి వస్తుంది. కొంతమందికి అయితే ఉద్యోగం మారేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఈ ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చేటప్పటికి మీకు ఇష్టం లేని ప్లేస్కి ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే భాగస్వామ్య వ్యాపారాలు కలిసి రావు. భాగస్వామ్య వ్యాపారస్తులు చేసి వ్యాపారాలు చేసేటువంటి కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు భాగస్వామి నిర్ణయం తీసుకోవాల్సిన అతను తీసుకుంటాడులే అని వదిలేయకుండా మీరు కూడా కూర్చుని జాగ్రత్తగా మీ ఈ సొంత బుద్ధితో మీరు నిర్ణయం తీసుకోండి. స్వబుద్ధి సుఖం చేయవ గురుబుద్ధి విశేషత పరబుద్ధి వినాశాయ అని స్త్రీ బుద్ధి ప్రళయాంతక అని అంటారు. అంటే మీ యొక్క సొంత బుద్ధితో మీరు నిర్ణయాలు తీసుకోండి. ఇది ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపార విషయాల్లో తీసుకోవాల్సిందే. తీసుకోకపోతే మాత్రం ఆ వ్యాపారం ఇబ్బంది పడుతుంది. అది చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారాలు కావచ్చు. ఇదే బడా బిల్డర్స్కి, కాంట్రాక్టర్స్కి అందరికీ కూడా వర్తిస్తుంది. ఇక కుంభరాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఎవరైతే పదవిలో ఉంటారో వాళ్ళకి పదవీ భంగం తప్పదు. కుంభరాశి వాళ్ళకి పదవీ భంగం అనేటువంటిది కనపడుతోంది. పార్టీలోనూ ప్రజల్లోనూ కొంత వ్యతిరేకత కనపడుతోంది. అనుకూలత సంపాదించుకోవడానికి తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ముఖ్యంగా ఈ దశమహావిద్యల్ని ఈ కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం తప్పనిసరిగా జరిపించుకోవాలి. అది వారి వారి స్థాయిని బట్టి, వారి వారి అవసరాన్ని బట్టి జరిపించుకోవాల్సిన పరిస్థితులు ప్రస్ఫుటంగా వచ్చినాయి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అనుకోని ఇబ్బందులు, సడన్ యాక్సిడెంట్స్, సడన్ ఇన్సిడెంట్స్, ఊహించని ఉపద్రవాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కనుక తప్పనిసరిగా ఈ సంవత్సరం కేతువుకి సంబంధించి శనికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. ఇక ఈ కుంభరాశి వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే పూజించవలసినటువంటి దైవం శివుడు అని చెప్పాం. ఈ సంవత్సరం ఖచ్చితంగా దర్శించవలసినటువంటి ఆలయం ఏంటంటే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కానీ పంచారామాల్లో కానీ ఎక్కడైనా సరే ఒక ప్రముఖమైనటువంటి శైవ క్షేత్రాన్ని సందర్శించండి, శివుణ్ణి సందర్శించండి, ఆరాధించండి. ఇకపోతే అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు నీలం రంగు, గులాబీ రంగు, అలాగే సిమెంట్ కలర్ అంటే గ్రే కలర్, ఇవి మంచి అదృష్టాన్ని ఇస్తాయి. కనుక మీరు వాడేటువంటి వాహనాలు కానీ, గృహం కానీ, మీరు వాడేటువంటి వాహనాలు కానీ, మీరు ధరించేటువంటి దుస్తులు కానీ ఈ కలర్స్ ఉండేటట్టు చూసుకోండి. వీలైనంత వరకు కలర్స్ ఇంటికి ఓడలకు సంబంధించి కూడా కొన్ని కలర్స్ వాడితే ఇంకా మంచిది. ఇవి మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 8, తర్వాత 4. ఈ రెండు సంఖ్యలు మీకు అదృష్టాన్ని ఇస్తాయి. మీ బండి నెంబర్ కానీ, మీ యొక్క మొబైల్ నెంబర్ కానీ టోటల్ 4 కానీ 8 కానీ వచ్చేటట్లు చూసుకోండి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి దిశలు పడమర దిశ ఇస్తుంది, అదృష్టం ఉత్తరం దిశ ఇస్తుంది. అలాగని చెప్పి వాయుం బ్లాక్ మాత్రం పనికిరాదు. వాయుం బ్లాక్ మిమ్మల్ని దివాలా తీయించే పరిస్థితి ఉంటుంది. పొరపాటున ఎవరైనా సరే కుంభరాశి వాళ్ళు వాయుం బ్లాక్లో ఉండేటట్లయితే వాళ్ళు దివాలా తీయచ్చు, కోర్టు కేసులు అవ్వచ్చు, ఐపీ పెట్టచ్చు, లేదా సంతానపరమైనటువంటి చిక్కులు పడవచ్చు, ఇట్లా ఏదైనా జరగచ్చు. కనుక పిల్లల వివాహం ఆలస్యం కావచ్చు, ఏదైనా జరగచ్చు. కనుక పొరపాటును కూడా వాయుం బ్లాక్ తీసుకోవద్దు. తీసుకుంటే పడమర ఫేస్ తీసుకోండి, లేకపోతే ఉత్తరం ఫేస్ తీసుకోండి. ఈ గృహాన్ని కానీ ఈ స్థిర చరాస్తులను కానీ కొనుగోలు చేయండి. అంటే చేసే పరిస్థితి ఉంది, అటువంటి స్థితి ఉంది కనుక పడమర ఫేస్ కానీ ఉత్తరం ఫేస్ కానీ మాత్రమే తీసుకోండి. రెండు కలిసి ఉన్నాయి కదా అని వాయుం బ్లాక్ మాత్రం తీసుకోవద్దు, ఇబ్బంది పడతారు. ఇకపోతే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం శనివారం, గురువారం మీకు బాగా అదృష్టాన్ని ఇస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు చేయాలన్నా, పిల్లల పెళ్లి సంబంధాల విషయం మాట్లాడాలన్నా ఈ వారాల్లో కనుక చేసేటట్లయితే సక్సెస్ఫుల్ అవుతాయి. అట్లాగే ప్రముఖుల్ని కలవాలన్నా గురువారం కానీ శనివారం కానీ కలిస్తే ఆ కలయిక లేదా ఆ మీటింగ్ ఏదైతే ఉంటుందో అది చక్కగా సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది, మంచి ఫ్రూట్స్ ఇస్తుంది. ఆ దీర్ఘ ప్రయాణాలు, దీర్ఘంగా నడవలసినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. ఇవన్నీ కూడా కొంత ఇబ్బంది కలిగించినప్పటికీ ఆరోగ్యపరంగా కానీ తప్పదు. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం వెండి. మీరు వీలైనంత వరకు ఒక వెండి ఉంగరాన్ని కానీ వెండి లాకెట్ని కానీ మెడలో ధరించేటట్లయితే అది మీకు మంచి అదృష్టాన్ని ఇస్తుంది. ఇక దురదృష్టపు రంగు వైట్ కలర్, ప్యూర్ వైట్ మాత్రం వాడద్దు. వాడేటట్లయితే కొంత డిప్రెషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. పొరపాటును కూడా పూర్తి తెలుపు రంగు వాడవద్దు. ఇక దురదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం ఆదివారం. ఆదివారం వీలైనంత వరకు ఏ ప్రముఖమైనటువంటి పనులు చేయవద్దు. చేయటం వల్ల మీకు ఆర్థికంగా నష్టం ఉంటుంది కానీ లాభం అనేటువంటిది ఉండే పరిస్థితి లేదు. మంగళవారం నాడు పొరపాటును కూడా డబ్బు ఇవ్వద్దు. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి చెప్తున్న మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే, మీకు ఏలినాటి శని పీక్స్లోకి వచ్చింది. ఇక్కడ వచ్చినప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించి తీరాలి. ఇందాక మనం అనుకున్నట్లుగా వాటిలో మొట్టమొదటిది ఏంటంటే, పొరపాటున కూడా ఎవ్వరికీ అప్పు ఇవ్వవద్దు, రుణం ఇవ్వవద్దు, రుణం వీలైనంత వరకు చేయవద్దు. సరే, చేసే పరిస్థితులు వస్తే పరిస్థితిని బట్టి బ్యాంకులోనో ఏదో ప్రమాదం లేని లోన్స్ తీసుకోండి. ఈ కాల్ మనీ వంటి వాటి జోలికి వెళ్ళవద్దు. ఒకవేళ అప్పులు ఇచ్చే విషయానికి వచ్చేటట్లయితే వడ్డీ ఎక్కువ వస్తుంది కదా అని ఇవ్వటం కానీ, లేదా స్నేహితుడు బాధలో ఉన్నాడని ఇవ్వడం కానీ ఇట్లాంటివి అయితే మాత్రం చేయవద్దు. ఒకవేళ అటువంటివి చేయవలసిన పరిస్థితే కనుక వస్తే మీ శక్తి ఎంత సహకరిస్తుందో అంత డబ్బు ఇచ్చేసేసి ఇక మళ్ళీ మీరు అడగద్దు. మీరు అది పోయింది అనుకునే మాత్రమే ఇవ్వండి. అలా కాకుండా ఇచ్చేటట్లయితే మీకు శత్రుబాధ, రుణబాధ, రోగబాధ అన్నీ రావడంతో పాటుగా చాలా ప్రమాదాలు కూడా వచ్చే పరిస్థితులు ఉంటాయి, కోర్టు కేసులు అయ్యే పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. కనుక పొరపాటును కూడా అప్పుగా ఎవరికి ధనం ఇవ్వవద్దు. మంగళవారం, శుక్రవారం అస్సలు పొరపాటును కూడా ఇవ్వద్దు. ఇస్తే మాత్రం మంగళవారం ఇస్తే ప్రాణాంతకం, శుక్రవారం ఇస్తే కోర్టు కేసులు అవుతాయి. కనుక ఈ రెండు మీకు పనికిరావు. ఇక జీవిత భాగస్వామి ఇన్ని ఇబ్బందుల్లో మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. స్త్రీ అయితే పురుషుడికి, పురుషుడైతే స్త్రీకి, భార్య అయితే భర్తకి, భర్త అయితే భార్యకి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు లభిస్తాయి. మీ కష్టంలో సుఖంలో జీవిత భాగస్వామి పూర్తిగా సహకరించడం వల్ల మీరు ఈ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. అట్లాగే మీకు ఈ సంవత్సరం ప్రతి పని ఆలస్యం అవుతుంటుంది. ఈ ఆలస్యంలో ఒక రకమైన చిరాకు ఉద్భవిస్తుంది, అంటే చిరాకు కలుగుతుంది. ఏ పని అనుకున్న సమయానికి పూర్తి కాదు. అనుకున్న సమయానికి పూర్తి కానప్పుడు ఆ కోపం, ఉద్రేకం ఇవన్నీ వస్తుంటాయి. వీటిని ప్రయత్నపూర్వకంగా అణుచుకోవాలి. అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి వెళ్ళవద్దు. ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అనేటువంటి సాధారణంగా మీకు ఉండవు. వాటిని మీ జీవితంలో వాటికి మీకు స్థానం లేదు. అది ఈ సంవత్సరం కూడా కొనసాగుతుంది. ఇక ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ సాధారణంగా మీకు ఒక స్థిరమైన అభిప్రాయాలు ఈ సంవత్సరం ఏర్పడిపోతాయి. ఈ సంవత్సరం ఏర్పడేటువంటి అభిప్రాయాలు దాదాపుగా జీవితకాలం మీకు స్థిరంగా ఉంటాయి. ఇకపోతే ఈ కుంభరాశి వాళ్ళు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి ద్వితీయార్థమే కలిసి వస్తుంది ఈ సంవత్సరం. ప్రథమార్థం అంత అనుకూలంగా లేదు, అంత మంచి సంబంధాలు వచ్చే అవకాశం కూడా లేదు. ఇక కుటుంబ జీవితం బాగుంది. ఇక అలాగే ఆర్థిక స్థితిలో ఇక్కడ మనం ఆదాయం 14 ఉంది, వ్యయం 14 ఉంది. దాదాపుగా ఆర్థిక సమతుల్యతని సాధించగలుగుతారు. కొంతమేర రుణాలను కూడా ఈ సంవత్సరం తీర్చివేయగలుగుతారు. ఇవన్నీ శుభ పరిణామాలు మీకు. ఇక రాజపూజ్యం 6, అవమానం 1. ఏదున్నా ఏం లేకపోయినా మీకు చక్కటి గౌరవం ఇంటా బయట లభిస్తుంది. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోతలాగా ఉంటుంది. అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా మీరు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే, అంటే నేను చెప్పినట్లుగా ఒక డిసిప్లిన్డ్ లైఫ్ని కనుక లీడ్ చేయగలిగితే ఇంట్లోనూ బయట చక్కటి గౌరవాన్ని పొందగలుగుతారు. ఇకపోతే ఈ కుంభరాశి వాళ్ళు ఇంట్లో మనీ ప్లాంట్ని పెంచండి. ఇది పెంచేటట్లయితే చక్కటి వ్యవహార జయం కలుగుతుంది. అంటే ఏ పనైనా మొదలు పెడితే చక్కగా సక్సెస్ అవుతుంది అనమాట. ఇకపోతే ప్రతి నిత్యం ఈ కుంభరాశి వాళ్ళు నేను చెప్పినటువంటి సూర్యోదయ వేళకి చక్కగా ఈ శివుడి దగ్గర ఒక దీపారాధన చేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించేటట్లయితే చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ప్రయోజనం ఏంటి అని అంటే చక్కటి ఆరోగ్యం అనేటువంటిది కలుగుతుంది. చెరుకు రసంతో అలాగే మంచి ఆవు నెయ్యితో కనుక శివుడిని అభిషేకించేటట్లయితే ఆర్థికంగా ఆరోగ్యపరంగా చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. కనుక ఆ ప్రయత్నం చేయండి. ఇక కాలభైరవాష్టకాన్ని పఠించండి. ఇది మరి ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి చెప్తున్నటువంటి సూచన. ఒకవేళ మీకు రాలేదనుకోండి, ఏదైనా సెల్లోనే ఎక్కడైనా పెట్టుకుని వినండి, ప్రతినిత్యం వినండి. కాలభైరవాష్టకాన్ని పఠించేటట్లయితే ఈ శని బాధలు ఈ సంవత్సరం బలంగా ఉండబోతున్నాయి కనుక వాటి నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇక విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విదేశీ యాన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. దేశంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. ఆర్థికపరమైన విషయాలు కానీ ఆరోగ్యపరమైన విషయాలు కానీ తగిన జాగ్రత్తలు పరిహారాలు చేసి తీరాలి. వ్యక్తిగతంగా జన్మజాతకరీత్యా చెడ్డ గ్రహాల దశలు జరుగుతున్నప్పుడు ఈ బాధలు కొంచెం పెరిగే పరిస్థితి ఉంటాయి. కనుక తప్పనిసరిగా వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింపజేసుకుని తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకుని తీరవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక మరొక చివరి సజెషన్ ఏంటంటే కుంభరాశి వాళ్ళకి వీలైనంత వరకు స్థిరాస్తుల్ని అమ్మవద్దు. అంటే పొలాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, స్థలాలు కావచ్చు, అమ్మవద్దు. ఈ సంవత్సరం బాగోలేదు కదా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం ఎట్లాగొట్లా మీకున్న తెలివితేటలతో సహజ సిద్ధంగానే మంచి తెలివితేటలు ఉంటే చక్కటి సలహా ఇచ్చే నేచర్ ఉంటుంది, భవిష్యత్ జ్ఞానం ఉంటుంది. వాటికి మరింత పదును పెట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఆర్థికపరమైన అంశాలను లీడ్ చేయండి. చేసి వీలైనంత వరకు వాటిని అమ్మకుండా ఉంటే ఆ తర్వాత వాటికి మంచి రేట్ వస్తుంది, మంచి భవిష్యత్తు అనేటువంటిది ఉంటుంది. ఇది ముఖ్యంగా చెప్పదగినటువంటి విషయం. ఇక్కడ నేను అన్ని రకాల జాగ్రత్తలు చెప్పాను. ఇక మీరు ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. పెట్టుకుని తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకుని కుంభరాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.